అక్కినేని ఫ్యామిలీ ప్రస్తుతం ఆనందంలో తేలిపోతుంది. ఇటీవలే నాగ చైతన్య వివాహం జరగడంతో అక్కినేని ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరిసింది. నాగ చైతన్య నటి శోభితను ప్రేమించి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా జరిగింది. అలాగే పెళ్లి తర్వాత నాగ చైతన్య తండేల్ సినిమాతో కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో నాగ చైతన్య అద్భుతంగా నటించి మెప్పించాడు. ఇక ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ మరో గుడ్ న్యూస్ను పంచుకోనుందని సోషల్ మీడియాలో, ఫిలిం సర్కిల్స్లో తెగ చక్కర్లు కొడుతోంది ఓ న్యూస్. మరోసారి అక్కినేని ఇంట పెళ్లి సందడి మొదలవనుందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. నాగచైతన్య పెళ్లి సమయంలోనే అఖిల్ కూడా తన ప్రేయసితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఇన్ని రోజులు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న అఖిల్ త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడట. ఇక ఇటీవలే జైనాబ్ అనే అమ్మాయితో అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగింది. హైదరాబాద్లోని నాగార్జున ఇంట్లో కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. అక్కినేని అఖిల్ నిశ్చితార్థం విషయాన్ని నాగార్జునే స్వయంగా సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించారు. అఖిల్ జైనాబ్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన నాగార్జున అభిమానులకు ఈ హ్యాపీ న్యూస్ షేర్ చేశారు. ఇప్పుడు అఖిల్ పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిందని తెలుస్తోంది. మార్చి 24న అఖిల్ వివాహం జరుగుతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఇరు కుటుంబాలు దీనిపై చర్చలు కూడా జరుపుకొని తేదీని ఫిక్స్ చేశారని టాక్. అఖిల్ జైనాబ్ల వివాహం ఘనంగా చేసేందుకు నాగార్జున ఇప్పటికే ప్లాన్ చేస్తున్నారని కూడా సమాచారం.